నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎట్టికేలకు కోట ప్రభుత్వం సూపర్6లో ఒక 6ని ప్రమోట్ చేసింది. ఏంది? మద్యం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మద్యం వల్ల ఎవరికి ఉపయోగం సార్? ఏ కుటుంబానికి ఉపయోగం? ఏ స్టూడెంట్లకు ఉపయోగం? ఏ రైతుకు ఉపయోగం? ఏ అక్క చెల్లెలకు ఉపయోగం? ఏ అవ్వతాతలకు ఉపయోగం? మీకు ఉపయోగం, మీ ఖజానాకు డబ్బులు నింపుకోవడానికి ఉపయోగం. అవునా? అదేదో విద్యార్థుల చదువు కోసం వెచ్చించిన, రైతుల కోసం కొంత నిధులను విడుదల చేసిన, అక్క చెల్లెమ్మల కోసం విడుదల చేసిన బాగుండేది. ఎంతసేపటికి ఇన్కమ్ చూస్తున్నారే తప్ప ఆ ఇన్కమ్ రావడానికి కారకులైనటువంటి వ్యక్తుల గురించి ఆలోచించడంలా. ఎప్పుడు స్వార్థ రాజకీయాలైనా. సూపర్6 ప్రజలను మభ్యపెట్టడానికి ఇది ఒక మంత్రదండం లాగుంది బాబు గారు.